హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇది ఫస్ట్ టైం మా ఇంట్లో వాటర్ వచ్చిన రోజు అండి. ఆ రోజు సండే అనమాట. ఇంకా చర్చికి వెళ్దామని మేమైతే రెడీ అయిపోయాం. కానీ చూసేసరికి నీళ్లు మాత్రం ఫుల్గా వచ్చాయండి. ఏంటి ఇన్ని నీళ్ళు వచ్చేసాయని చెప్పేసి మేము కంగారు పడ్డాము. ఇది మాకే వచ్చాయా, చుట్టుపక్కల అందరికి వచ్చాయని చెప్పేసి అనుకుంటే అందరికి వచ్చాయండి. మాకే లాస్ట్ వచ్చాయి, అందరికైతే ముందే వచ్చాయి అనమాట. సాటర్డే రోజే చాలా మందికి వచ్చాయి. ఇంకా సండే మాకు కూడా వచ్చాయి అనమాట. లోపల మా ఫ్లోర్ వాళ్ళకి లోపల వెళ్ళిపోయాయి అనమాట. పాపం వాళ్ళందరూ సామాన్లు తీసుకొని పైకి వచ్చేసారు. ఇంక ఇక్కడ చూడండి, ఇదైతే ఫస్ట్ రోజుది. ఇంకా సెకండ్ రోజు థర్డ్ రోజు కూడా ఉన్నాయి. ఇంకా అవైతే నేను ఫుల్ లెంత్ అయితే వీడియోలో పెట్టలేదన్నమాట. ఇంకా ఫస్ట్ రోజు ఎలా వస్తే సెకండ్ రోజు థర్డ్ రోజు ఎన్ని నీళ్ళు వచ్చి ఉంటాయో మీరే అర్థం చేసుకోవాలి. ఇంక ఇదైతే చూడండి, ఫుల్గా ఈ బండలు మునిగిపోతాయి, సైలెన్సర్లో వాటర్ పోతాయి, పాడైపోతాయి అని చెప్పేసి కిందకు వచ్చేసి అందరూ అట్లా కవర్లు కట్టేశారు. ఇంకా మేము ఈ 3 రోజులు అయినా ఇంకా నీళ్లు మంచినీళ్ళు కూడా ఇవ్వడానికి గవర్నమెంట్ వాళ్ళు అయితే రాలేదు మా వీధుల్లోకి. ఇంకా రావట్లేదని చెప్పేసి కరెంట్ లేక నీళ్లు లేక ఉన్న నీళ్ళతో అడ్జస్ట్ అవుతున్నాం అని చెప్పేసి ఇంకా అప్పటికి ఆ నీళ్లు కూడా అయిపోయాయి. ఇంకా మేము బయటకు వచ్చేసాం అనమాట. ఇంటికి వెళ్ళిపోదాము, ఇక్కడ ఉన్న యూజ్ లేదు, గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి. ఇక్కడ చూసారా హెలికాప్టర్లోని ఇవి 4-5 వచ్చాయండి సింగ్ నగర్లో హెలికాప్టర్లో. దీనివల్ల యూజ్ లేదండి అందరికీ. డాబా పైన మీద ఒకళ్ళు ఇద్దరు ఉంటే వాళ్ళు అంటే ఆ బిల్డింగ్ వాళ్ళకి ఇసిరేస్తున్నారు ఫుడ్. ఇసిరేయడం వల్ల ఫుడ్ పగిలిపోవడం తప్ప అది నోటి దాకా కూడా రాదండి. అంతా వేస్ట్ చేశారు ఫుడ్ మాత్రానికి. ఎందుకు ఇలా చేస్తారో తెలీదు. చంద్రబాబు గారు ఎందుకు వచ్చారో కూడా మాకు తెలీదు. అసలు గవర్నమెంట్ అనేది మమ్మల్ని అసలు పట్టించుకోలేదు ముందు. ఇది నేను గట్టిగానే చెప్తాను, ఎందుకంటే ఈ గవర్నమెంట్ వల్ల మాకు యూజ్ లేదండి. ఇంకా ఫుడ్ ప్యాకెట్లు కూడా మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. ఇంకా మీరే అర్థం చేసుకోవాలి. ఇంకా మేమైతే ఇంకా దారి పట్టేసామన్నమాట. వెళ్ళిపోదాము ఇక్కడ నుంచి, ఏదో విధంగా బయటపడదాము. పిల్లలు ఏడుస్తున్నారు, ఇంకా వాటర్ వస్తాయి అంటున్నారు, మళ్ళీ తుఫాన్ ఉంది 5వ తారీఖు అని చెప్పేసి అంటున్నారని చెప్పి ఇంకా మేమైతే కొంచెం దూరం వచ్చిన తర్వాత మాకు తెలిసిన డాక్టర్ వాళ్ళు ఉంటే ఈ రోడ్లో బాగా లోతుందని మమ్మల్ని ఎక్కించుకున్నారండి. చూడండి అంత నీరుందో. ఈ ఒకప్పుడు అంటే 2 months 3 months క్రితం వయనాడులో వచ్చింది పెద్ద వరద, ఊరే కొట్టకపోయింది. ఇది పొద్దున్నే లెగంలోనే సింగ్ నగర్ పైపుల రోడ్డు, పాయకాపురం ఇంక ఇవన్నీ ఇలా కొట్టపోయాయి, అంత వాటర్ వచ్చేసాయి. మాకైతే ఇంకా 2 రోజులు ఉంటే మాకు కూడా వస్తాయి అని ఎంత భయం వేసింది. ముందు బయటపడాలి, నీళ్లు లేవు ఏం లేవు, ఇక్కడ ఉండి ఎందుకు అని చెప్పేసి ఎవరు హెల్ప్ చేయట్లేదు. ఎవరి కాళ్ళు ఇష్టం వచ్చినట్టు పడవలు వచ్చాయండి. దానివల్ల అసలు ఎవరికి యూజ్ లేదు. వాళ్ళు ఎటు వెళ్తున్నారు ఏంటో కూడా తెలియట్లేదు. పడవలు లోపల వెళ్ళారంట కానీ వాళ్ళకు కూడా ఫుడ్ ఏమి ఇవ్వలేదంట ప్రెగ్నెన్సీ వాళ్ళని. ఇంకా అలాగే ముసలి వాళ్ళని తీసుకెళ్లారన్నారు. అది ఎంత నిజమో నాకు తెలియదు, ఎందుకంటే నేను ఈ వాటర్లో నడుచుకుంటూ ఆ బురదలోని కొంత దూరం వచ్చాము. తర్వాత మళ్ళీ వాటర్లో దిగాల్సి వచ్చింది. మళ్ళీ వాటర్లో దిగి ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడండి చాలామంది కుక్క పిల్లల్ని పెంచుకునే వాళ్ళని చూడండి. ఫ్రిడ్జ్ పాడైపోయినవి ఉంటాయి కదండి, అవి వెనకాల తిప్పేసి దాంట్లో పెట్టుకొని నడిపించుకుంటూ వస్తున్నారు. ఎంత బాధ వచ్చిందో, ముసలి వాళ్ళని ఎత్తుకొని వస్తున్నారు. అలా ఈ భయంకరమైన నీళ్లు, ఈ వాతావరణం చూసి చాలా భయం వేసింది. ఏమైపోతుందో తెలియట్లేదు. ఇంకా ఎలాగైనా బయటపడాలని చెప్పేసి అందరం ఇంకా డిసైడ్ అయ్యాము. మా బిల్డింగ్ వాళ్ళందరూ ఖాళీ చేసి ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కరు ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఎవరికి ఎవరు చెప్పట్లేదు అనమాట. ఇక్కడ ఫుడ్ ప్యాకెట్లు ఇస్తున్నారంట. చూడండి ఇక్కడ జనాలు అలా కొట్టుకుంటున్నారు ఫుడ్ కోసం. ఇంకా మీరే అర్థం చేసుకోవాలి ఈ గవర్నమెంట్ మమ్మల్ని ఎంత పట్టించుకుందో మీకే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి ఫుడ్ ఎంత వేస్ట్ అయిందో. ఇదంతా మా దగ్గరికి రాలేదండి. లోపలికి వచ్చి ఎవ్వరు ఇవ్వట్లేదు, అందరూ బయటే పంచుతున్నారు. మరి ఎందుకు లోపలికి రావట్లేదో తెలియదు. ఇంకా మేము ఫైనల్గా రైల్వే స్టేషన్కి వెళ్ళామన్నమాట. బయటకు వచ్చేసి అక్కడ మా అల్లుడు గారు వచ్చి కారు వేసుకొని ఇంక మమ్మల్ని ఎక్కించుకొచ్చారు. వెళ్ళే దారిలో కృష్ణా బ్యారేజ్ దగ్గర ఆగామండి. అక్కడ వాటర్ చూడండి ఫుల్గా ఉన్నాయి. ఈ 10 ఇయర్స్లో నేను ఎప్పుడు ఇంత వాటర్ చూడలేదన్నమాట ఈ బ్యారేజ్లోని ఇన్ని నీళ్ళు. అసలుకి ఈ నీళ్ళని చూస్తుంటే చాలా అంటే చాలా భయం వేసింది. అక్కడ చూసారు, అక్కడ 3 పడవలు ఉన్నాయి కదండి. అవి వచ్చి తగిలాయంట దానికి. మరి అక్కడ పగిలిందో మరి లేదంటే స్టక్ అయిపోయిందో తెలియదు నాకైతే. అక్కడ చూడండి ఆ 3 అవేనమాట. ఇంకా ఫైనల్గా వచ్చే దారిలో ఆకలేస్తుందని చెప్పేసి అందరం ఫుడ్ తినక కూడా 3 డేస్ అవుతుందని చిన్న హోటల్లోకి వెళ్ళామండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మేము వెళ్ళేసరికి 4:35 అయిపోయింది. ఫుడ్ కూడా ఏం లేదన్నారు. ఇంకా ఉన్న ఏవైతే ఉన్నాయో రాగి సంగటి, తలకాయ కూర, అలాగే వెజ్ కర్రీ, అలాగే బటర్ నాన్స్ ఇవన్నీ ఆర్డర్ చేసామన్నమాట. తినాలనిపించింది. ముందు 3 డేస్ మంచినీళ్ళు లేవు, ఫుడ్ లేదు, ఏం లేదు. ఇంకా మా కోసం వచ్చిన మా అల్లుడు గారు, అంకుల్ గారు కూడా ఎవరు ఏం తినలేదంట. పాపం చాలా దూరం ప్రయాణం చేసుకుంటూ వచ్చారని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళి అందరం తినేసామన్నమాట హ్యాపీగా సంతోషంగా. అయితే ఇక్కడైతే మా అల్లుడు గారు అంటున్నారు, ఎప్పుడు తినలేదు అత్తమ్మ, ఇదే ఫస్ట్ టైము ఇంకా అని చెప్పేసి అన్నారు. ఇలా మాట్లాడుతూ ఇంకా తినేసి మళ్ళీ వెళ్ళిపోయామండి. ఇంకా కారు ఎక్కేసి ఇంక ఇంటికి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఈ గవర్నమెంట్ ఎందుకు వచ్చిందో తెలియదు. చంద్రబాబు గారు ఎవరిని పట్టించుకోవట్లేదు. ఆయన ఏంటో పడవలో వచ్చేసి కింద కాలు పెట్టకుండా నేనున్నా నేనున్నా అంటున్నాడు. ఎవరికున్నాడో కూడా తెలియట్లేదు. ఎందుకు ఈ గవర్నమెంట్ ఎలా రెస్పాండ్ అవుతుందో తెలియదు. ఇక్కడే చూడండి నా బిల్లు అనమాట. ఈ బిల్లు కూడా నేను పెట్టుకున్నాను, బిల్లు మెన్షన్ చేయట్లేదులేండి. ఇంకా కారులో మళ్ళీ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా వెళ్ళే దారిలోని చిన్న వీడియో తీశాను కారులోని. కానీ ఇలా వచ్చే వాళ్ళు కూడా ఉండాలండి. చాలామంది సొంత వాళ్ళే, ఎందుకంటే మా వాళ్ళే, మా దగ్గర తిన్న వాళ్ళే మమ్మల్ని ఫోన్ చేసి కూడా అడగలేదు. చాలామంది మా బ్లడ్ రిలేషన్లోనే ఉన్నారు అందరూ.